V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కానీ ఆ 60 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ గెలవబోతుంది 11. వాళ్ళ స్ట్రైక్ రేట్ చూడండి, 1/4 కూడా లేదు.
సో ఫిక్స్ అయిపోయిందా అక్కడ?
So that is the dangerous thing. So RJD అదే భయపడుతున్నారు. అది చాలా క్లియర్గా ఆర్జేడీ పార్టీ లీడర్స్ కానివ్వండి, తేజస్వి యాదవ్ చాలా క్లియర్గా చెప్పారు, మేము మా క్యాండిడేట్స్ అన్ని కాన్స్టిట్యున్సీలో పెడతా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ స్ట్రైక్ రేట్ బెటర్ ఉందని. అదే టైంలో బీజేపీ కూడా అదే, నితీష్ కుమార్కి ఇచ్చిన సీట్లు చూస్తే 100 సీట్లు ఇస్తే నితీష్ కుమార్ దాని నుంచి 50 సీట్లు గెలుస్తారు. బీజేపీ అదే టైంలో ఎప్పుడు వచ్చిన సర్వే ప్రకారం చూస్తే కూడా 75 సీట్లు గెలిపోతారు. 77 is the outer limit. So strike rate BJP is better ఉంది, అంటే ఆల్మోస్ట్ 77% స్ట్రైక్ రేట్. నితీష్ కుమార్ ఏమో 40%, 42%. సో బీజేపీ ఎక్కువ సీట్లు తీసుకుంటే బాగుంటుందా అంటే ఎస్, కానీ ఎక్కువ సీట్లు తీసుకుంటే నితీష్ కుమార్ అగ్రీ చేయరు. వీళ్ళు ఈగో ఎక్కడ వస్తుందంటే మేము ఎంతైనా గెలవచ్చు, మేము ఎంతైనా ఆడొచ్చు అని చెప్పి ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ రెండు పార్టీలకే స్ట్రైక్ రేట్ బాగుంది. ఒకటి నితీష్ కుమార్, సారీ ఒకటి ఆర్జేడీ తేజస్వి యాదవ్, ఇక్కడ బీజేపీ. నితీష్ కుమార్ అండ్ కాంగ్రెస్ ఇద్దరు ఒకటే బకెట్లో, కానీ Nitish Kumar is performing better than Congress. ఒక 2 నెలల ముందు కవిత గారు అక్కడ చేసిన సర్వేలో నితీష్ కుమార్ వాళ్ళ పార్టీకి జేడీయూకి 34 అనుకుంటాను ఒపీనియన్ పోల్స్లో వచ్చినప్పుడు. Now they improved 54. 2 నెలల్లో 20 సీట్లు ఎక్కువ వచ్చింది. అంటే ఇంటర్మీడియట్లో ఇంకో సర్వే కూడా ఉండే, దాంట్లో కూడా 10 సీట్లు ఎక్కువ వచ్చింది. సో బేసిక్లీ వాళ్ళు 20 సీట్లు ఇంప్రూవ్ చేసుకున్నారు. దానికి చాలా కారణాలు ఉండొచ్చు. నితీష్ కుమార్ ఫస్ట్ ఇంట్రెస్ట్ లేదన్నారు, నేను పోటీ చేయనన్నారు, దీనికన్నా ముందు కూడా అన్నారు ఇది నా లాస్ట్ ఎలక్షన్ అని చెప్పి 15 సంవత్సరాల ముందు చెప్పారు. కానీ ఇప్పుడు కూడా ఆయన ఉన్నారన్నమాట. ఇంగ్లీష్లో అంటారు when are you going to retire అని చెప్పి క్రికెటర్స్ని అడుగుతారంటే, you should retire when people ask why. అడగాలి మీరు ఎందుకు రిటైర్ అయ్యారని, హౌ అని కాదు, ఎప్పుడు రిటైర్ అవుతున్నారని కాదు అని. సో నితీష్ కుమార్ ఇంకా ఉన్నారు. ఎందుకంటే బీజేపీకి బీహార్లో ఉన్న అన్నిటికంటే పెద్ద వీక్నెస్ ఏంటంటే వాళ్ళకి ఒక లోకల్ క్యాండిడేట్ లేరు అక్కడ ముఖ్యమంత్రి ఫేస్ అని చూపించడానికి. మన శివరాజ్ సింగ్ చౌహాన్ కానివ్వండి, విజయరాజ సింధియా కానీ, దేవేందర్ ఫడ్నవీస్ కానీ, ఇట్లాంటి లీడర్స్ ఉన్నప్పుడు ఆ స్టేట్స్లో రమణ్ సింగ్ అని ముందు ఛత్తీస్గఢ్లో ఉన్నారు, మాణిక్ ఇక్కడ త్రిపురలో ఉన్నారు, దేవ్ ఉన్నారు. ఇట్లాంటి ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు వాళ్ళకి ఒక ఫేస్ ఉంటుంది అక్కడ. Assam best face is Assam, Himanta Biswa.
అవును, హిమంత విశ్వ.
అట్లాంటి స్ట్రాంగ్ క్యాండిడేట్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళని ముందు పిచ్ చేయొచ్చు, మా క్యాండిడేట్ వీల్ అని చెప్పి. ఇప్పుడు ఇవాళ వచ్చిన టైమ్స్ ఆఫ్ ఇండియాలో రిపోర్ట్లు కూడా చూస్తే contest is between Modi and rest of Mahagathbandhan, Nitish కాదు. అక్కడ కూడా మోదీ గారు అక్కడ వెళ్ళి క్యాంపెయిన్ చేయాల్సి వస్తుంది. మోదీ గారు దీనికంటే ముందు కూడా చాలా మంది చాలాసార్లు చెప్పారు, మీరు ఎవరని చూడకండి క్యాండిడేట్స్ని, నా కోసం ఓట్లు వేయండి. సో బీహార్లో అదే జరుగుతుంది ఇప్పుడు కూడా. నితీష్ కుమార్ పేరు మీద వెళ్ళే ఓట్లు అడిగితే బీజేపీ కాన్స్టిట్యున్సీలో నితీష్ కుమార్కి ఓట్లు పడవు, అక్కడ మోదీ గారి క్యాంపెయిన్ చేయాల్సి వస్తుంది. స్ట్రైక్ రేట్ ఎంత ఇంప్రూవ్ చేసినా కానీ బీజేపీ 82, 83 రావచ్చు. సో బహుశా ఇప్పుడు కాకుండా రేపు ఆ జేడీయూని స్ప్లిట్ చేసి నితీష్ కుమార్ని పక్కన పెట్టి షిండే ఎక్స్పెరిమెంట్ రిపీట్ చేస్తే మహారాష్ట్ర చేసినట్లు then Devender Fadnavis ముఖ్యమంత్రి అయ్యారు. ఎలక్షన్ టైంలో షిండే గారిని ఫ్రంట్లో పెట్టి ఈయనే ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని చెప్పిన గుర్తుంటుంది మనందరికీ. కానీ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి సీట్ తగ్గినప్పుడు బీజేపీ చాలా క్లియర్గా చెప్పేశారు, బాబు నీకు సీట్లు లేవు, నువ్వు ఎక్కువ పెట్టుకోకు, డ్రీమ్స్ పెట్టుకోకు, ఇది Devendra Fadnavis will be our chief minister. అది చాలా క్లియర్గా తెలుసు. ఇక్కడ కూడా బహుశా జరగబోతుంది. ఎలక్షన్ అయిన తర్వాత నితీష్ కుమార్కి చాలా క్లియర్ ఇండికేషన్ ఇస్తారు, మీరు ఏం చేయలేరు, మీరు మీ టైం అయిపోయింది, మా వానికి ఎవరికైనా రాని. ఎందుకంటే అందరూ అడుగుతారు ఇప్పుడు ముఖ్యమంత్రి ఫేస్ ఎవరని చెప్పేసి.
ఎగ్జాక్ట్లీ.
ఛత్తీస్గఢ్లో ఎవరండి ముఖ్యమంత్రి మనకు తెలియదు. నాకైతే గుర్తు, రమణ్ సింగ్ గారు గుర్తున్నా కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆఫ్ అండ్ రాదన్నమాట. మధ్యప్రదేశ్ అంతే, కొత్త ముఖ్యమంత్రిని పెట్టారు. శివరాజ్ సింగ్ చౌహాన్ ఉన్నప్పుడు ఇంత పవర్ఫుల్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు, longest serving BJP chief minister. అక్కడేమో విజయరాజ సింధియా ఉంది రాజస్థాన్లో, అక్కడ కూడా కొత్త ముఖ్యమంత్రిని పెట్టారు. అంటే బీజేపీ ఎట్లా అయిపోతుందంటే ఇప్పుడు ఢిల్లీలో తీసుకోండి, రేఖా గుప్తాని తీసుకొచ్చారు, అవుట్ ఆఫ్ నోవేర్ రేఖా గుప్తాని తీసుకొచ్చారు.
రేఖా గుప్తా ఇలా వచ్చారు.
సో బీజేపీకి ఏం చేస్తారంటే వాళ్ళ ఇంటర్నల్ దాని నుంచే పికప్ చేసుకుంటారు వాళ్ళ టాలెంట్స్ని, మళ్ళీ వాళ్ళని ఇంప్రూవ్ చేయించి వాళ్ళని ముఖ్యమంత్రిగా చేస్తారు. ఇప్పుడు సైని గారు కానివ్వండి, ఎక్కడైనా పోటీ చేస్తున్నప్పుడు చూడండి, they are second term కూడా వాళ్ళు ఉన్నారు హర్యానాలో. సో అక్కడ ఎంత పవర్ఫుల్ ఖట్టర్ గారు ఉన్నప్పుడు కూడా కొత్త వాళ్ళని తీసుకొచ్చారన్నమాట. దాని వ్యతిరేకంగా చాలా రెబెలియన్ జరిగింది అక్కడ. సో బహుశా బీహార్లో కూడా after the election is over Nitish కుమార్కి ఎన్ని సీట్లు వస్తుందో దాన్ని బట్టి కొత్త ముఖ్యమంత్రి. ఇప్పటికైతే చెప్తారు నితీష్ కుమార్ మా ఫేస్ అని చెప్తున్నారు, కానీ కర్ణాటకలో ఇదే చేశారు. దేవగౌడ టైం నుంచి బీజేపీ అప్పుడు అలయన్స్ ఉన్నప్పుడు కూడా కుమారస్వామి ముందు పెట్టుకొని ఎలక్షన్ పోటీ చేశారు. తర్వాత కుమారస్వామి తీసి పక్కన పడేశారు. Now today JDS ఎక్కడ లేదు కర్ణాటకలో, మాండ్యా ఏరియాలో ఉంది కొంచెం, కానీ they have got wiped out from everywhere. వచ్చే ఎలక్షన్లో షిండే గారు మహారాష్ట్రలో వైప్ అవుట్ అయిపోతారు కంప్లీట్గా, and BJP will take over complete. ఇది బీజేపీ స్ట్రాటజీ. ఇది కర్ణాటకలో 20 సంవత్సరాల ముందు బీజేపీ ఎక్కడ ఉండండి, ఎక్కడ లేకుండే. They have built up in the last 20 years. తెలంగాణలో కూడా ఇక్కడ చెప్తుంటాను, ఇక్కడ ఉన్న లీడర్ రామచంద్రరావు కూడా చెప్పాను నేను, రామచంద్రరావు గారిని కలిసినప్పుడు చెప్తుంటాను నేను, మీరు కొట్లాడాల్సింది కాంగ్రెస్తో కాదు, you have to first fight with BRS. బీఆర్ఎస్ని ఓడించండి, బీఆర్ఎస్ని వైప్అవుట్ చేస్తే మీరు 1-to-1 కాంటెస్ట్లో కాంగ్రెస్తో పోటీ చేయొచ్చు. లేకుండా ఓట్లు స్ప్లిట్ అయిపోతాయి, 30 30 30 అయిపోతే ఎవరికి 35 వస్తే వాడు గెలుస్తాడు. అండ్ యూజువలీ రూలింగ్ పార్టీకే డబ్బులు ఉంటుంది, మనుషులు ఉంటారు, వాళ్ళ పోలీసు వాళ్ళ దగ్గర ఉంటారు, వాళ్ళు ఎలక్షన్ గెలుస్తారు. బీహార్లో అదే పాలసీ ఫాలో చేస్తే బీజేపీ ఇప్పుడు చూడండి ఎక్కడికి వచ్చింది. 53 సీట్లు 44 సీట్లు ఉన్న బీజేపీ ఒక ఎలక్షన్లో 10 సంవత్సరాలు 15 సంవత్సరాల ముందు ఇప్పుడు 77 నుంచి 80 దాకా వస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఎలక్షన్ని నితీష్ కుమార్ గారు లేననుకోండి, బీజేపీ 150 180 సీట్లు పోటీ చేసి 243లో 200 కూడా పోటీ చేసి ఆన్ ఇట్స్ ఓన్ ఒక మెజారిటీ తీసుకురావచ్చు. అది చేయాల్సింది. ఎప్పుడో ఒక టైంలో ఒక రిస్క్ తీసుకోవాల్సి బీజేపీ బీహార్లో. తెలంగాణ లాగానే అట్లా తెలంగాణలో కూడా మీరు first wipe out BRS completely, అప్పుడు మీకు కాంగ్రెస్కి డైరెక్ట్ ఫైట్ ఉంటుంది, అప్పుడు ఈజీ అయిపోతుంది గెలవడానికి. ఇదే స్ట్రాటజీ బీహార్లో ఫాలో చేస్తే, మహారాష్ట్ర చేసి చూపించారు, బీహార్లో చేసి చూపిస్తే మన తర్వాత తెలంగాణలో రెప్లికేట్ చేయొచ్చు.
ఇక్కడ ఒక టిపికల్‌గా కనిపించేటువంటి ఒక అంశం కూడా కనిపిస్తుంది. రీజనల్ పార్టీలనేవి అక్కడ వైప్ ఔట్ అయిపోతున్నాయి. రీజనల్ పార్టీలు అక్కడ మా ప్రాంతం, మా సమస్యలు మాకే తెలుసు కదా! అనేటువంటి ఒక కీ రోల్ పోషించినటువంటి అవి జాతీయ పార్టీల మధ్యలో ఫైట్‌తో ఇవన్నీ వానిష్ అయిపోతున్నాయి అనేది. ఇప్పుడు జాతీయ పార్టీలకేం తెలుసు మా రాష్ట్రానికి సంబంధించినటువంటి అవసరాలో, లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలో, ప్రజల గురించో తెలియదు కదా! వాళ్ళు రాజకీయం చేశారు, మేము ప్రజల బాగు కోసం కదా ఉండేదని. ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి అన్ని స్టేట్స్‌లో రీజనల్ పార్టీలే కనిపిస్తూ వస్తున్నాయి.
సౌత్లో ఉందండి అది మెయిన్లీ. మీరు కేరళ చూడండి, సిపిఎం ఒక రీజనల్ పార్టీ అని చెప్పొచ్చు, అక్కడ నేషనల్ పార్టీ కాదు సిపిఎం.
హ్మ్.
తమిళనాడులో డిఎంకే, ఏఐఏడీఎంకే. కర్ణాటక వచ్చినప్పుడు జేడీఎస్ ఉండే ముందు, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నారు అక్కడ.
హ్మ్.
ఎప్పుడైనా తమిళనాడులో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఒక మెయిన్ పార్టీగా ఎప్పుడు పైకి రాలేదు. బహుశా ఫస్ట్ టైం అన్నామలై గారు డిసైడ్ చేశారు, మేము ఒక్కరిగా ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పి లాస్ట్ ఎలక్షన్ ఆయన కాడర్ని బిల్డప్ చేశారు.
అవును.
కానీ ఏదో మార్పు కోసం అన్నామలై గారిని పక్కన పెట్టారు. ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోయింది బీజేపీకి అక్కడ 18% మ్యాక్సిమం ఓటు రావచ్చు, 18% కన్నా ఎక్కువ రాదు, జస్ట్ లైక్ కేరళ. దానికన్నా పైకి వెళ్ళాలంటే మీకు ఒక ద్రవిడియన్ పార్టీ హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
అది మీరు ఫస్ట్ చూడండి, బీజేపీ ఒక టైంలో కరుణానిధితోనే డిఎంకేతోనే ఉన్నారు, తర్వాత ఏఐడిఎంకేతోనే ఉన్నారు. కానీ ఎప్పుడు ఈ పార్టీలు బీజేపీని పైకి రానియలేదు. చూడండి, అదే పళనిస్వామి ఆల్మోస్ట్ డెడ్లా అమిత్ షాకి ఒక తాకీదు ఇచ్చారు, దీన్ని అన్నామలైని పక్కన తీసేసేయండి, then we will have a tie up with you అని చెప్పి. అన్నామలైని భయపడుతున్నారు తమిళనాడులో, because he can grow the party from 18 to 24. రేపు టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆయన కాడర్ని అపాయింట్ చేశారు, బూత్ వైజ్ చేశారు, అన్ని తిరిగారు, డిస్ట్రిక్ట్స్లో అన్నీ చేశారు. ఇక్కడ రామచంద్రరావు గారు చేయాల్సింది అది కూడా ఆయన చేస్తున్నారు, అక్కడ చేశారు ఆల్రెడీ. రామచంద్రరావు గారు I think is replicating Annamalai here తెలంగాణలో. అట్లాంటి పరిస్థితుల్లో బిల్డప్ చేయొచ్చు. నేను ఎప్పుడు కర్ణాటకని మెన్షన్ చేస్తాను అందరి దగ్గర, కర్ణాటక చూసి నేర్చుకోండి, మహారాష్ట్ర చూసి నేర్చుకోండి.
హ్మ్.
మహారాష్ట్రలో ఒక టైంలో శివసేన అంటే బీజేపీని పక్కన పెట్టేశారు వాళ్ళు. Balasaheb Thackeray was the king. సరే, కాంగ్రెస్ కూడా పరిపాలించారు, ఏఆర్ అంతులే నుంచి వైబీ చవాన్ వాళ్ళు చాలామంది వాళ్ళు ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ ఒకసారి శివసేన వచ్చినప్పుడు బీజేపీని పక్కన పెట్టేశారు, you are junior partner, ఎప్పుడు పైకి రానేలేదు.
హ్మ్.
సడన్లీ బీజేపీ డిసైడెడ్, బాలాసాహెబ్ థాకరే వెళ్ళంగానే పార్టీ స్ప్లిట్ అయిపోయింది. షిందేకి ఒకటి, మన ఉద్ధవ్ థాకరే ఒకడు అని వెళ్ళంగానే then now is an opportunity అని చెప్పి బీజేపీ దూరిపోయారు దాంట్లో. And today BJP is having absolute majority. వాళ్ళు కావాలంటే చేయొచ్చు. మీరు అదే పరిస్థితి పంజాబ్లో ట్రై చేస్తే బాగుంటుండే. పంజాబ్లో కూడా వీళ్ళు ఇదే తప్పు చేశారు బీజేపీ వాళ్ళు. ఎప్పుడైనా శిరోమణి అకాలీ దళ్క జూనియర్ పార్ట్నర్గా పోటీ చేశారు. 10 సీట్లు ఉంటే లోక్సభ వాళ్ళు 2 సీట్లు ఇస్తుండే బీజేపీకి. ఎందుకు? ఎందుకంటే వీళ్ళకి తెలుసు మేము అది లేకుండా గెలవలేము, మాకు అది కూడా రాదు. తమిళనాడు కూడా అదే పరిస్థితి అనమాట. మీరు చెప్పిన పాయింట్ కరెక్టే, రీజనల్ పార్టీస్ రీజనల్ ఆస్పిరేషన్స్ చూసుకుంటారు కరెక్టే. కానీ కర్ణాటక మహారాష్ట్రలో మార్చేశారు మొత్తం సిట్యువేషన్ని. రీజనల్ పార్టీని అప్సెట్ చేసి బీజేపీ ఒకసారి కర్ణాటకలో ఆల్రెడీ రూలింగ్ ఉండే ముందు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కానీ దానికన్నా ముందు ఉండే. ఈ మహారాష్ట్ర కూడా ఇప్పుడు చూడండి బీజేపీ వచ్చేసారు. ఎక్కడైనా రీజనల్ పార్టీ స్ట్రాంగ్ అని ఇప్పుడు మీరు జార్ఖండ్ తీసుకోవచ్చు, వెస్ట్ బెంగాల్ చూడండి, ఎప్పుడైనా సిపిఎం లేకుంటే ఇప్పుడు టీఎంసీ, అక్కడ ఎప్పుడు బీజేపీ రాలేదు, రాదు కూడా అక్కడ. ఎందుకు? ముస్లిం మెజారిటీ చాలా ఎక్కువ కొన్ని కాన్స్టిట్యున్సీలు. అస్సాం చూడండి, అస్సాంలో మార్పు వచ్చింది. 21 కాన్స్టిట్యున్సీలో ఏఐయుడిఎఫ్ గెలవచ్చు. ముస్లిం మెజారిటీ ఉన్న నార్త్ అస్సాం కాన్స్టిట్యున్సీస్ అన్ని బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇన్ఫిల్ట్రేటర్స్ ఉన్నారు అక్కడ. అక్కడ ఏఐయుడిఎఫ్ మన బద్రుద్దీన్ కమాల్ ఆయన పార్టీ ఒకటి ఉంది అక్కడ. మన ఏఎం వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి ఒకసారి పోటీ చేస్తారు అక్కడి నుంచి. అక్కడ కూడా బీజేపీ హిమంత బిశ్వ శర్మ హెల్ప్ తీసుకొని కంప్లీట్గా మార్చేశారు అస్సాంని. Best example is Tripura. 37 ఎంత 35 సంవత్సరాలు Manik Sarkar ruled the party. Was I think longest serving chief minister Jyoti Basu గారితో. ఆ త్రిపురలో బీజేపీ ఇప్పుడు they are ruling party. ఎట్లా వచ్చిందండి? సంఘ్ చాలా పనిచేశారు అక్కడ, దాంట్లో డౌట్ లేదు. సంఘ్ చేసిన పని బీజేపీ కోసం చాలా ఉపయోగం వచ్చింది త్రిపురలో. ఏకల్ విద్యాలయ కానీ, సరస్వతి శిశు మందిర్ కానీ, హాస్పిటల్స్ కానీ, క్లినిక్స్ కానీ అన్నీ స్టార్ట్ చేశారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. అది ఎప్పుడో చేసిన దానికి ఇప్పుడు రాకా సుధాకర్ లాంటి వాళ్ళు అక్కడ వెళ్ళి ఉండి పనిచేసి వచ్చిన వాళ్ళకి దానికి బీజేపీకి పవర్ వచ్చింది అక్కడ, ఫ్రూట్ఫుల్ అయింది.
ఫ్రూట్‌ఫుల్ అయింది ఇప్పటికి.
సో ఓవరాల్ ఎక్సర్సైజ్ చూస్తే బీహార్ ఇప్పుడు ఎవరో నిన్న అన్నారు మదర్ ఆఫ్ ఆల్ బ్యాటిల్స్ అని. I think mother of all battles over stress చేస్తున్నాయి, ఎందుకంటే ఎస్ఐఆర్ గురించే మొత్తం డిస్ప్యూట్ మొదలైంది. కానీ SIR has proved itself, at least 90% court is satisfied, Supreme Court. 10% next ఇయరింగ్లో clear అయిపోతుంది. దాంతో it will be declared very clearly that SIR has been across the country. ఎస్ఐఆర్తో ఒక క్రెడిబిలిటీ వచ్చేస్తుంది. నిన్న కూడా సుప్రీంకోర్టు హియరింగ్లో ఏదో ఒక అడ్వకేట్ చెప్పారు, మమ్మల్ని తిడుతున్నారు ఎలక్షన్ కమిషన్ని రాహుల్ గాంధీ అని చెప్తే కోర్టు అది సీరియస్గా తీసుకోలేదు. నెక్స్ట్ హియరింగ్లో బహుశా తీసుకుంటారు. కాన్స్టిట్యూషనల్ అథారిటీ వాళ్ళు సిఏజీ లాగా they are constitutional authority, judiciary లాగా కాన్స్టిట్యూషనల్ అథారిటీ. మీరు వాళ్ళని తిట్టకూడదు. You may have a difference opinion with them, criticize చేయొచ్చు, కానీ వాళ్ళు పర్సనల్గా తిట్టడం, వాళ్ళ ఫ్యామిలీని తిట్టడం is absolutely no no. Bihar ఎలక్షన్లో బహుశా ఇంకొక, ఎందుకంటే ఒక నెల ఉంది, అనౌన్స్ చేసిన 6వ తారీఖు first phase is on 6th, second phase on 11th and 14th Children's Day counting.
First phase.
So already ఎక్స్క్యూజ్లు start అయిపోయినాయి, ఓట్ చోరీ, ఎలక్షన్ ఇది రిజల్ట్ మొత్తం మ్యానిపులేట్ చేస్తున్నారు, వీళ్ళు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్పి.
మధ్యలో ఈవీఎం కూడా ఉంది.
ఆల్రెడీ ఈవీఎం వస్తుంది, అది తర్వాత వస్తుంది. ఈవీఎం ఓడిపోగానే అది ఒక ప్రెస్ రిలీజ్ రెడీగా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళ దగ్గర. మేము దీనికోసం అంతా ఓడిపోయాం, ఇన్ని కాన్స్టిట్యున్సీలో ముస్లిం ఓటర్లను తీసేశారు, ఇన్ని కాన్స్టిట్యున్సీలో దళిత్ ఓటర్లను తీసేశారని చెప్పి పెద్ద ఆల్రెడీ మొదలైంది. కానీ సుప్రీంకోర్టు అదే అడిగారు, మీరు అబ్జెక్షన్ అంటున్నారు, తీసేసింది అబ్జెక్షన్ అంటారు, పేర్లు చెప్పండి అయ్యా, మీరు అఫిడవిట్ ఫైల్ చేయండి, చేయట్లేదు.
ఈవెన్ అ సింగిల్ నేమ్, 64 లక్షల మందిలో 1000 మంది అబ్జెక్ట్ చేశారు, వాళ్ళ పేర్లు తీసేశారని చెప్పి. 63,00,900 something will be there only. ఎక్కడికి వెళ్ళలేదు, వాళ్ళు లేరు. చనిపోయిన వాళ్ళు లేసి వచ్చి మా ఓటు కావాలని అడిగారు కదా, వాళ్ళు బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్లో ఉంది, వాళ్ళ పేరు ఉంది. So they are out of the list. Duplicate voters చాలా క్లియర్గా తెలిసిపోతుంది. తెలంగాణలో తీయండి మీరు, మీరు ఓల్డ్ సిటీలో తీయండి, మీరు ఇక్కడ తీయండి, మీకు మినిమం మీకు ఇక్కడ 10% డూప్లికేట్ ఓటర్లు దొరుకుతారు మీకు. ఆధార్తో మ్యాచ్ చేయండి ఒకసారి, ఎపిక్తో మ్యాచ్ చేయండి, అప్పుడు వచ్చేస్తుంది మీకు. So Bihar election the result is very clear. అక్కడ మార్పు ఉండదు, ఉన్న గవర్నమెంటే కంటిన్యూ అవుతారు. కానీ నేను చెప్పిన స్ట్రాటజీ ఒకటి బీజేపీకి ఫాలో చేస్తే బహుశా 10 సంవత్సరాల తర్వాత నితీష్ కుమార్ గారు ఉండరు, BJP on its own we can form the government. వాళ్ళ ప్రిన్సిపల్ ఆపోజిషన్ పార్టీ ఆర్జేడీగా ఉండిపోతుంది. కాంగ్రెస్కి ఏ పరిస్థితుల్లో ఇప్పుడు మహారాష్ట్రలో ఎట్లా జరిగింది, మిగతా హర్యానాలో ఎట్లా అయిపోయింది, కాంగ్రెస్ అట్లనే ఒక సైడ్ లైన్లో కూర్చుంటారు, పక్కన బెంచ్లో కూర్చొని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉండాలి. బీజేపీ will rule డెఫినెట్గా నా అంచనా ప్రకారం. We see all the polls, opinion poll, నేను నా ఒపీనియన్ చెప్పట్లేదు, మిగతా ఇప్పుడు దాకా వచ్చిన అన్ని opinion polls, India Today survey కానివ్వండి, జేపీ శ్రీరామ్ గారి టైమ్స్ now survey కానివ్వండి, అన్ని ఇండికేట్ వన్ కామన్ ప్యాటర్న్. అది ఆ ప్యాటర్న్ మనం చూసుకొని బహుశా ఇంకొక 15-25 రోజుల మేజర్ చేంజెస్ ఏం రావు. ఎందుకంటే ఆల్రెడీ క్యాండిడేట్ ఫైనలైజేషన్ అయిపోయిన తర్వాత. Bihar is like Andhra, caste equation చాలా పవర్ఫుల్ అక్కడ. యాదవ్లు, బ్యాక్వర్డ్ క్లాసులు, దాంట్లో చాలా మటుకు మార్పులు వచ్చాయి. చిన్న చిన్న క్యాండిడేట్ సెలక్షన్లోనే మేజర్ బ్లండర్స్ జరుగుతుంది. సో దాంట్లో బీజేపీ జేడీయూ ఆల్రెడీ ఫైనలైజ్ చేసుకున్నారు వాళ్ళ క్యాండిడేట్స్. ఎందుకంటే చాలామంది రాజీనామా చేసి వెళ్ళిపోయారు, 15-10 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. అంటే సీట్లు ఆల్రెడీ చెప్పేశారు మీకు సీట్లు రావు అని చెప్పేసి. అదే టైంలో కాంగ్రెస్ వాళ్ళకి ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వాళ్ళ దాంట్లో అందరూ 243 సీట్లు మేము పోటీ చేయాలంటున్నారు. రెబెల్ క్యాండిడేట్స్ రావచ్చు కాంగ్రెస్ వైపు నుంచి, that be a big problem. ఆర్జేడీకి rebel problem ఉండదు, వీళ్ళకు ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళకి.
సో ఇప్పుడు ఇన్ని పార్టీల గురించి మాట్లాడుకున్న తర్వాత ఈసారే రంగప్రవేశం చేస్తున్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఒక స్ట్రాటజిస్ట్గా ప్రతి స్టేట్లో ఎలక్షన్స్ని ఆయన చూశాడు, వెనకాల నుంచి అవన్నీ స్ట్రాటజీస్ చేశారు. ఫర్ the first time ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు. ఆ రోల్ అనేది ఎలా ఉండబోతుంది?
ప్రశాంత్ కిషోర్తో నేను కూడా పనిచేశాను 2014లో ఇండైరెక్ట్లీ.
ఓకే.
వారణాసిలో నన్ను ఇక్కడి నుంచి డెప్యూట్ చేసినప్పుడు ఒక 16 రోజులు నేను వారణాసిలో ఉన్నాను మోదీ గారి క్యాంపెయిన్ కోసం. నాకు 2 బూత్లు అటాచ్ చేశారు నన్ను, సోషల్ మీడియా చూసుకోమని చెప్పేసి. పొద్దున్న సాయంత్రం దాకా తిరుగుతుండే, ఫోటోలు తీస్తుండే, పోస్ట్ చేస్తుండే, అన్నీ చేశాను. సో వాళ్ళ ఆఫీస్ అదే బిల్డింగ్లో ఉండే, ఒక క్యాంపెయిన్ హెడ్ క్వార్టర్స్ బీజేపీతో కొత్త అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో, ఇంకా ఆక్యుపై చేయలేదు ఎవరు, సో అది బీజేపీ తీసుకున్నారన్నమాట వారణాసిలో. అక్కడే నేను కూడా కూర్చుంటుండే పొద్దున వెళ్ళి, మళ్ళీ ఎనీవే ఆఫ్టర్ 10 o'clock అందరు ఫీల్డ్కి వెళ్ళిపోతారు. వాళ్ళు చాలా మెథాడికల్గా పనిచేశారు, దాంట్లో డౌటే లేదు. అప్పుడు ఆ పేరు ఐప్యాక్ కాదు, their name was Citizens for Accountable Governance. చాలామంది యూఎస్ నుంచి తీసుకొచ్చారు ప్రశాంత్ కిషోర్ ఆ టైంలో. And he work for Modi before that. ఆయన 2014 నుంచి ముందు కూడా నేను ఒకసారి అహ్మదాబాద్కి వెళ్ళినప్పుడు ఆయన మోదీ గారు ఆఫీస్లో ఉన్నారు, 2012 or 13లో, 13 అనుకుంటాను. ఆయన అక్కడ ఉన్నారు అహ్మదాబాద్, గాంధీనగర్లో ఉన్నారనమాట.
సో ప్రశాంత్ కిషోర్కి మోదీ గారికి రిలేషన్షిప్ చాలా క్లోజ్, అది అప్పటి నుంచి ఉంది. కానీ దాని తర్వాత ఆయన కొంచెం అంబిషియస్ అయిపోయారు. నాకు క్యాబినెట్ పోస్ట్ కావాలి, నాకు అది కావాలి, అది కావాలంటే అమిత్ షా చెప్పేశారు నో సారీ. దాని తర్వాత ఆయన స్ప్లిట్ అయ్యి వెళ్ళిపోయారు. ఆయన జగన్ కోసం పనిచేశారు, డిఎంకే కోసం పనిచేశారు, మమతా బెనర్జీ కోసం పనిచేశారు, అని చేశారు. కొన్ని ప్లేస్లో గెలిచారు, కొన్ని ప్లేస్లో ఓడిపోయారు. కాంగ్రెస్ ఫర్ ఎగ్జాంపుల్ పంజాబ్లో ఓడిపోయారు. అక్కడ అమరీందర్ సింగ్కి ఆయనకి పడలేదు అస్సలు. సో అమరీందర్ సింగ్ ఆయన చాలా హైప్ ఎక్కువ క్రియేట్ చేస్తాడు, ఈయన పని తక్కువ చేస్తాడని చెప్పి అదొక ప్రాబ్లం ఉంది. ఈసారి ఫస్ట్ టైం ఆయన ఓన్ స్టేట్లో పోటీ చేయబోతున్నారు ప్రశాంత్ కిషోర్. కానీ ఆయనకి ఇప్పుడు కూడా వస్తున్న దాని ప్రకారం ఆయనకు 6 నుంచి 7% ఓట్లు రావచ్చు. 6 to 7% అనేది మీకు విన్నింగ్ మార్జిన్ కాదు. ఎస్పెషల్ స్ప్లిట్ అది ఇక్కడి నుంచి వస్తుంది.
కాకుంటే స్ప్లిట్ చేయగలుగుతుంది.
ఆస్పిరేషనల్ ఓటర్ అంటారు బీహార్లో. అంటే నేను కూడా ఒక బెంగళూరు లాగానో, ఒక హైదరాబాద్ లాగానో, ఒక ముంబై లాగానో, ఒక ఢిల్లీ లాగా డెవలప్ కావాలని చెప్పి బీహార్ని చూస్తున్నారు ఆస్పిరేషనల్ ఓటర్స్. వీళ్ళు చాలామంది బీహార్ని బయట వెళ్ళి పనిచేస్తారు. వాళ్ళకేంటే మా దగ్గర డెవలప్మెంట్ ఎందుకు రావట్లేదు అని చెప్పి ఆస్పిరేషనల్ ఓటర్స్. అదే ప్రశాంత్ కిషోర్ చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా చేయొచ్చు, చూడండి, నన్ను చూడండి, మీరు కూడా నా కోసం ఓటేస్తే నేను గవర్నమెంట్, ఆయనకు తెలుసు ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయలేడు, ఆయన వన్ మ్యాన్ ఆర్మీ, ఆయన ఎక్కువ కాడర్ బేస్ సపోర్ట్ ఆయనకు లేదు, కానీ బిల్డప్ చేయొచ్చు. కానీ ఈ 6% ఆయన కొత్త ఓటర్లు వచ్చారు. ఇప్పుడు ఆల్మోస్ట్ 32 lakhs వచ్చారు. 32 లక్షల్లో ఆయన కొన్ని ఓట్లు తీసుకెళ్ళిపోవచ్చు. అది ఎవరు ఓట్లు ఉంటుందో అది చూడాల్సింది. అది మోదీ గారు ఓట్ల లేకుంటే తేజస్వి యాదవ్ ఓట్ల, ఇద్దరికి యంగ్ ఆడియన్స్ ఉన్నారు. అది ఎక్కడి నుంచి వెళ్తుంది, ఆ క్యాస్ట్ ఈక్వేషన్ మీద ఉంటుంది. బహుశా ఈయనేమంటున్నాడు క్యాస్ట్ ఈక్వేషన్ లేదు, ఈసారి వితౌట్ క్యాస్ట్ బీహార్ వాళ్ళు ఓట్ చేస్తారు, అది చేయరు. ఆంధ్రాలో వెళ్ళి మీరు చంద్రబాబు నాయుడు గారు జగన్ పోటీ చేసినప్పుడు లేకుంటే ఇంకెవరైనా పోటీ చేసినప్పుడు అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ పనికిరాదంటే కాదు, there is caste equation. ఎంత చదువుకున్నారు కానీ మా ఓడి మీ ఓడి అని మాట్లాడతారు, అది కాన్స్టెంట్. అది that is the constant things we see in Bihar, UP, Andhra. తెలంగాణలో అంత క్యాస్ట్ లేదు, కొంచెం ఉంది కానీ అంత లేదు, that's not that high అన్నమాట. కానీ సే అగైన్ తమిళనాడులో తెలంగాణ వన్ ఇయర్లు వాళ్ళు వీళ్ళు గౌండర్లు వీళ్ళు స్ప్లిట్ అయిపోతారు అగైన్. ఇట్లాంటి పరిస్థితుల్లో బీహార్లో ప్రశాంత్ కిషోర్కి బహుశా 1-2 సీట్లు రావచ్చు అంటున్నారు. అది కూడా చాలా డౌట్ఫుల్, ఎందుకంటే ఆయన 36% ఓట్లు వచ్చేనే ఆయన గెలుస్తాడు. అట్లాంటి కాన్స్టిట్యున్సీలు ఆయన దగ్గర లేవు, ఆయన దగ్గర డబ్బులు అంత లేవు. కానీ ఆయన ఎవరైనా బ్యాక్ చేసి టైఅప్ చేస్తారో అది కూడా చూడాల్సింది. వీళ్ళు ఎవరైనా కానీ ఆయన వెళ్ళాడు అంటున్నారు, రాహుల్ గాంధీతో వెళ్ళను, మోదీ గారితో వెళ్ళను, నేను ఒంటరిగానే పోటీ చేస్తా అంటున్నారు. గుడ్ లక్ ఫర్ హిమ్, ఎందుకంటే ఇప్పుడు కాకుండా అట్లీస్ట్ ఒక 15 సంవత్సరాల తర్వాత ఒక 5-6 సీట్లు ఆయనకి వస్తే బాగుంటుంది. ఎడ్యుకేటెడ్ పీపుల్ రావాల్సింది, నేను కూడా అది ఎప్పుడు అంగీకరిస్తున్నాను. ఫర్ హిమ్ చాలా మెథాడికల్ కానీ చాలా ఓవర్ అంబిషియస్ పర్సన్, కొంచెం లెవెల్ కొంచెం ఎక్కువ మాట్లాడతారు, ఒక 20% ఎక్కువ చేసి ఎప్పుడు మాట్లాడతారు అనమాట. That is something that he should control.
So మీరు చెప్పినట్టుగా మదర్ ఆఫ్ ఆల్ బ్యాటిల్స్ కాకపోయినప్పటికి కూడా ఒక ఇంట్రెస్టింగ్గా అయితే కనిపించబోతోంది ఇది.
Definite Bihar election will be interesting, కానీ టైం చాలా తక్కువ. దీనికన్నా ముందు 5 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాల ముందు 6 రౌండ్లు జరిగాయి, దాంతో 4 రౌండ్లకు వచ్చింది, మళ్ళీ 3 రౌండ్లు అయింది, ఈసారి 2 రౌండ్లు అయితే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చాలా మటుకు ఇంప్రూవ్ అయింది బీహార్లో.
రెండే ఎగ్జాక్ట్లీ.
ముందు నక్సలైట్ ప్రాబ్లం ఉండే, హెవీ నక్సలైట్ ప్రాబ్లం ఉండే, దానికోసం 6 రౌండ్లు పెడుతుండే, బూత్ క్యాప్చరింగ్ ఉండే, అప్పుడు ఓటింగ్ ఈవీఎం కొత్త కొత్త వచ్చింది, అది కూడా.